అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా ఆ భగవాన్ని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు, భక్తుల యొక్క అనుభవాలు, నడిచే దేవుడి గురించి మనము వింటూ ఉన్నాం కదా. ఈ రోజున మనము అడుగడుగున స్వామి అనుగ్రహము, శిల్పకళానిధి, శిల్పకళా విద్వన్మణి పద్మశ్రీ గణపతి స్థపతి ఆయన యొక్క అనుభవాలు, స్వామివారు చేసిన లీలల గురించి అయితే మనము ఈ రోజున విందాము. కంచి కామకోటి పీఠం పరమాచార్యులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులైన అశేష శిష్యకోటిలో నేను కూడా ఒకటిని. శిల్పకళారంగంలో నాకు గుర్తింపు రావడం వెనుక అడుగడుగునా వారి ప్రేరణ ఆశీస్సులు పూర్తిగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖలో శిల్పిగా నేను ప్రవేశించడం వారి ఆశీః ఫలితమే. తదాదిగా దేశ విదేశాల్లో శిల్పకళామ తల్లి వైశిష్ట్యాన్ని చాటి చెప్పే అవకాశం నాకు లభించింది. స్వామివారి సన్నిధిలో నా అనుభూతులను గురించి వ్రాయవలసి వస్తే ఒక ఉద్గ్రంథమవుతుంది. కొన్ని సన్నివేశాలు మాత్రం మీకు నివేదించుకుంటాను. విద్వత్ సదస్సు. శ్రీవారు ఆంధ్రదేశ పర్యటనలో ఉన్నప్పుడు రాజమండ్రిలో ఆగమశిల్ప సదస్సును నిర్వహింపజేశారు. ఆ సదస్సుకు నాకు పిలుపు వచ్చింది. బయలుదేరి రాజమండ్రి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి పెద్ద స్వామి వారు స్వయంగా శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి పూజ చేస్తూ ఉన్నారు. అప్పుడు నా తామసమూర్తిలో కనిపించిన వెలుగు ఇప్పటికీ నా కళ్లకు కడుతూ ఉన్నది. నిశ్శబ్దంగా నమస్కరించి అక్కడి నుంచి కదిలి వెళ్ళి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారిని దర్శించుకున్నాను. కుశల ప్రశ్నలైన తర్వాత మరునాటి ఉదయం ఎనిమిది గంటలకు శిల్ప సదస్సు ప్రారంభమవుతుందని అప్పటికి రమ్మని స్వామివారు అన్నారు. సదస్సుకు ప్రధాన పర్యవేక్షులైన బ్రహ్మశ్రీ కల్లూరి వీరభద్ర శాస్త్రి గారిని కలిశాను. వారు, స్థపతి గారు పుస్తకాలు ఏమైనా తెచ్చారా అని అడిగారు. లేదండి, పదిహేను నిమిషాలు మాట్లాడడానికి కొన్ని అంశాలు వ్రాసుకుని వచ్చాను అన్నాను. అదేమిటి, ఇక్కడ పండితులంతా నిన్ను పరీక్షించాలని చాలా ప్రశ్నలు తయారు చేసుకుని వచ్చారు, ఎలా సమాధానం చెప్తావు అన్నారు శాస్త్రి గారు. ఏదో నాకు తెలిసినది చెప్తాను, ఆ పైన గురు కటాక్షం అని ఊరుకున్నాను. మరుసటి ఉదయం సదస్సు ప్రారంభమైంది. శైవ వైఖానస పాంచరాత్ర స్మార్త ఆగమ శిల్ప విద్వాంసులంతా సభలో ఆసీనులై ఉన్నారు. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు సభకు అధ్యక్షులు. రాజమండ్రి వాస్తవ్యులు శ్రీ కెబి రత్నం గారు ముందు మాట్లాడారు. ఇంతలో గణపతి స్థపతి మాట్లాడు మాట్లాడాలంటూ సభలో కలకలం వినిపించింది. తదుపరి నేను లేచి ప్రార్థన చేసి ప్రసంగం ప్రారంభించాను. ప్రశ్నల వర్షం.
ప్రసంగం ముగిసిన తర్వాత పరంపరంగా ప్రశ్నలు సంధించారు పండితులు. వాటన్నింటికీ నాకు కంఠస్థంగా ఉన్న శ్లోకాలతోనే శ్రీవారి అనుగ్రహంతో సమాధానాలు చెప్పాను. పదకొండు గంటలయ్యేసరికి ప్రశ్నల వర్షం కొంతవరకు ఆగింది. తరువాత ఆగమ పండితులు ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పేటప్పటికీ మధ్యాహ్నం పన్నెండున్నర గంటలు అయ్యింది. మధ్యాహ్నం సభలో మళ్ళీ నేనే ప్రసంగించాను. ఆనాటి సదస్సంతా నా సమాధానాలతోనే ప్రసంగాలతోనే జరిగిపోయింది. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి అనుగ్రహ భాషణతో నాటి సదస్సు పూర్తయింది. అచటి నుండి అరకు లోయ వెళ్ళి మళ్ళీ రాజమండ్రి వచ్చాను. పెద్ద స్వామి భద్రాచలం వెళ్తున్నారు. నీవు వెడతావా అని శ్రీ జయేంద్ర సరస్వతి అడిగారు. దేవాదాయ శాఖ కమిషనర్ గారి అనుమతితో నేను కూడా భద్రాచలము వెళ్ళాను. పూర్వ శిల్పుల కన్నా నీ శిల్పం మిన్నా అనేది విందాం. భద్రాచలం చేరిన మరునాటి ఉదయం పెద్దస్వామి గోదావరి స్నానానికి వెళ్తూ ఉన్నారు. నేను రంగనాయకుల గుట్ట మీద నుంచి శ్రీవారు ప్రయాణం కావడం చూశాను. వారున్న స్నాన ఘట్టానికి పరిగెడుతూ వెళ్ళాను. అప్పటికి ఉదయం ఆరు గంటలయ్యింది. స్వామివారు స్నానం ముగించి తిరిగి వస్తూ ఉన్నారు. నేను స్నానం చేసి తడి బట్టలతోనే వారికి నమస్కరించాను. శ్రీవారి కళ్యాణ మండపానికి విచ్చేశారు. వారి వెంట నడుస్తూ ఒక్కొక్క శిల్పం గురించి వివరించే భాగ్యం నాకు కలిగింది. వారు చాలా సంతోషించారు. బ్రహ్మను సరస్వతి దేవిని చూసి ఆ పక్కనున్న వారు ఎవరిని అని అడిగారు. సావిత్రీదేవి అని చెప్పాను. వెంటనే వారి ముఖార విందంపై మందహాసము చిందులాడింది. శిల్పాలన్నీ చూసి మధ్యలో ఉన్న ప్రఫుల్ల పద్మాసనం కళ్యాణ పీఠం మీద ఆసీనురాలయ్యారు. చిరునవ్వు తొణికిసలాడుతూ ఉండగా, నీవు చోళ పల్లవ పాండ్య నాయకురాజుల కాలంలో వెలిసిన శిల్పకళారీతుల కంటే మిన్నగా శ్రీరామునికి దేవాలయ మంటపాదులను కల్పించారు అని తమ మెడలో ఉన్న మారేడు మాలను తీసి దాన్ని నాకు వేయమని ఆజ్ఞాపించారు. దానిని అందుకుని నేను వారికి సాష్టాంగపడ్డాను. పక్కనే ఉన్న ఆంధ్రప్రభ సిబ్బంది ఆ సన్నివేశాల ఫోటో తీసి నాకెంతో సాయం చేశారు. అది ఒక మధుర స్మృతిగా ఆ జన్మాంతం నా మనసులో నిలిచిపోయింది. ఆ ఫోటోలను అప్పటి ఆంధ్రప్రభ సంపాదకులైన సుకృతి శ్రీ నీలంరాజు వెంకట శేషయ్య గారు ప్రభలో ప్రచురించారు. నదిలో పడిన నవరత్నమాల గురించి మనము ఉన్నాం. భద్రాచలంలో కుంభాభిషేకం జరుగుతోంది. స్వామివారు స్నానం చేస్తున్న సమయానికే నేను గోదావరిలో స్నానానికి వెళ్ళాను. నా మెడలో ఉండే నవరత్న మాల నదిలో పడిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. అంతలో స్వామి స్నానం పూర్తి చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. నేను కూడా స్నానం ముగించి స్వామిని అనుసరించాను.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కుర్రవాడిని మాల వెతకమని నది వద్దకు పంపించాను. వాడు వెళ్ళి కాసేపటికి మాలతో ఆనందంగా తిరిగి వచ్చి ఏమాత్రం కష్టం లేకుండా వెంటనే దొరికింది అంటూ మాల నా చేతిలో ఉంచాడు. అది శ్రీవారి కటాక్షం కాక మరేంటి? తరువాత కుంభాభిషేక సమయంలో శ్రీవారు కళ్యాణ మంటపానికి విచ్చేశారు. అందరూ పూజలు చేసి శ్రీవారికి పట్టు వస్త్రం కప్పి ఎదురుగా నిలబడ్డారు. ముఖ్యమంత్రి శ్రీ బ్రహ్మానందరెడ్డి గారు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి గారిచే నన్ను పిలిపించి తమకు కప్పిన పట్టు వస్త్రాన్ని నాకు కప్పి నా చేతో నా చేతిలో ఒక పండు ఉంచారు శ్రీవారు. కాశీ ఆలయంలో శివుని విగ్రహం. శ్రీవారు బోర్గం బూర్గంపాడు దగ్గర ఉన్నప్పుడు భారత్ మోటార్స్ అధిపతి రామచంద్ర అయ్యర్ అనే భక్తునకు కాశీలో పరాయతనంగా కామకోటీశ్వర స్వామి దేవాలయం నిర్మించడానికి అనుగ్రహం చేశారు. ఆ పని పూర్తవుతోంది. ఇంతలో శ్రీవారు శివాస్థానంలో ఉన్నప్పుడు దర్శనానికి వెళ్ళాను. సురుటిపల్లి వెళ్ళావా అని శ్రీవారు అడిగారు. నేను వెళ్ళి చూసి వచ్చాను. అక్కడ విలక్షణమైన శివుని మూర్తివి హాలాహల భక్షాణాంతరం శయనించి ఉన్న మూర్తిని చూసినట్లు శ్రీవారికి నివేదించాను. అటువంటి మూర్తిని కాశీలోని కామకోటీశ్వరాలయంలో వెనుకవైపు కోష్టంలో నిర్మించమని వారు ఆదేశించారు. కాశీలోని ఆలయాన్ని చూడకుండానే స్థూల నిర్దేశం చేయడం వారి సర్వజ్ఞతకు తార్కాణ. అట్లే ఈ శిల్పం నిబంధించాను. తదుపరి ఆ దేవాలయ కుంభాభిషేక సమయంలో శిల్ప కళానిధి అనే బిరుదుతో నన్ను సన్మానించి నవరత్నమాలిక బహుకరణం చేశారు. ఆ తరువాత నేను దేవాదాయ శాఖలోని ఇంజనీర్ శ్రీ ఆర్ రఘుమాచారి గారు కలిసి వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకున్నాం. కుంభాభిషేక విషయం తెలియపరిచాం. చాలా సంతోషించారు. కంచికి వెళ్ళి ఒక వసతి గృహంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాం. అర్ధరాత్రి వేళ స్వామివారు పిలిపించారు. నమస్కరించి కూర్చున్నాం. హరిద్వారంలో హరికీ పేడిలో ఒక స్తంభం కట్టి దానిపై ఆదిశంకరుల విగ్రహం నిల నిలపమని శ్రీవారు ఆజ్ఞ ఇచ్చారు. స్తంభం మీద గంగాష్టకంలోని ఈ శ్లోకము చెక్కించమన్నారు. తరళతర తరంగే దేవి గంగే ప్రసీద శంభోర్జటా విభూషణ మణిః జహూర్మహర్షేరియం కన్యాకల్మష నాశిని భగవతి భాగీరథి పాతుమాం.
అలాగే చేశాము. శ్రీవారికి దివారాత్రులనే భేదం లేదు. వారు సంకల్పించిన మాత్రాన్ని పనులు నెరవేరిపోతాయి. బాధ నివారణ. హైదరాబాద్లో ఒకసారి నేను స్కూటర్ మీద వెళుతూ ప్రమాదవశాత్తు కింద పడిపోయాను. తలకు గాయమైంది, మెదడుకు దెబ్బ తగిలింది. చికిత్స చేయించుకుంటున్నాను. మిత్రులు శ్రీ తల్పసాయి గారు వచ్చి పెద్దవారిని దర్శిస్తే బాధ నివారణ అవుతుందని చెప్పి శ్రీవారు శరణ ప్రసాదం ఇచ్చారు. అది తీసుకున్న తక్షణం తల నుంచి ఎంతో భారం తొలగిపోయినట్లు అనిపించింది. ఇంట్లోని వారు ఎంత వారిస్తున్నా వినకుండా ఆ స్థితిలోనే శ్రీవారి దర్శనానికి కంచికి ప్రయాణమై వెళ్ళాను. పడ్డావా అని వారే నన్ను అడిగారు. అప్పుడు వివరాలన్నీ చెప్పాను. రెండు రోజులు అక్కడే ఉంటానని అన్నాను. ఆ బాధ పూర్తిగా మాయమైపోయింది. శ్రీవారి అనుజ్ఞత సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి వచ్చాను. స్వగృహ నిర్మాణ సంకల్పం గురించి అయితే మనము విందాం. హైదరాబాద్లో సొంత ఇల్లు కట్టుకోవాలని ఎంతో ప్రయత్నం చేశాను. లాభం లేకపోయింది. విసిగిపోయి ఆ ప్రయత్నం మానుకున్నాను. ఒక రోజు స్వామి కలలో దర్శనం ఇచ్చారు. సుబ్రహ్మణ్య స్వామి కోవెల వద్దకు వెళ్ళమన్నారు. తెల్లవారింది. ఉదయం మామూలుగా ఆఫీసుకి వెళ్ళాను. మధ్యాహ్నం యాక్టింగ్ కమిషనర్ శ్రీ ఆనందరావు గారు అకస్మాత్తుగా నన్ను పిలిచారు. బూర్గువారి ప్లాట్లు ఉన్నాయట, మీరు కూడా తీసుకోకూడదా అన్నారు. వారే నన్ను తీసుకుని వెళ్ళి స్థలం ఇప్పించారు. శ్రీ కామకోటి గృప గురు కృపా విశేషంగానే దీనిని భావించి ఆ స్థలంలో ఇల్లు కట్టుకున్నాను. ఒక పర్యాయం నేను మద్రాసు నుంచి హైదరాబాదు వస్తూ ఉన్నాను. శ్రీవారు శివాస్థానంలో ఉన్నారు. మా స్వగృహ స్వ స్వగ్రామంలో సుమారు పాతికేండ్ల క్రితం అమ్మవారి ఉత్సవం జరిగింది. మళ్ళీ జరగలేదు. ఆ ఉత్సవాన్ని నాలుగైదు గ్రామాల వారు కలిసి చేస్తారు. అందులో విభూతి వితరణలో మొదటి స్థానాలు ఎవరు పొందాలి అనే స్పర్ధ ఉంది. మేము బండి దిగగానే అక్కడ ఉత్సవం జరిగిందని వార్త వచ్చింది. అందుకు నేనే కారణమనే వదంతి కూడా వినిపించింది. శ్రీవారిని దర్శించి అనుగ్రహం పొందుదామని సంకల్పించుకుని కాంచీపురం వెళ్ళాం. రాత్రి తొమ్మిది గంటలైంది. అంతా నిద్రిస్తూ ఉన్నారు. నేను ఒంటరిగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నాను. అర్ధరాత్రి ఒంటి గంటకు శ్రీవారు బావి దగ్గరకు వచ్చారు. కౌపీనంతో ఉన్నారు. నేను వారిని సమీపించాను. ఎప్పుడు వచ్చావు అని ప్రశ్నించారు స్వామి. ఆ తరువాత మళ్ళీ వారే ఊళ్ళో ఏదో వడకై ఉత్తరంలో ఉన్న దేవికా ఉత్సవం పర్వాలేదు వెళ్ళిపో అని సవ్యంగానే జరుగుతాయి, అన్నీ కూడా సవ్యంగానే జరుగుతాయి పో అన్నారు. అనంతరం అలహాబాద్లో ప్రతిష్టకు నీవు సహస్రలింగం చెయ్యాలని నిర్ణయం చేశాము అన్నారు. మా వాళ్ళు ఎవరు ఇంతకు ముందు అలాంటిది చెయ్యలేదు కనుక అది పెద్దవారి సన్నిధిలోనే చెయ్యాలి. వేదఘోషం వినిపిస్తున్నప్పుడే పని జరుగుతుంది. పని పూర్తయ్యే వరకు శ్రీవారు అక్కడే ఉండాలి అని మూడు కోరికలు కోరుకున్నాను. నీ ఊళ్ళో పని పూర్తయిన తర్వాత తిరుచినాపల్లిలో తా తాయుమానవర్ మాతృభూతేశ్వర స్వామి స్వామిని చూసి ఆ కొలతలు తీసుకుని వచ్చి నాకు చెప్పిపోవాలి అన్నారు స్వామి. ఆ తర్వాత ప్రసాదం అనుగ్రహించి పంపివేశారు. అక్కడి నుంచి మా స్వగ్రామము ఎలువం కొట్టియ్య వెళ్ళాను. ఊరంతా అల్లకల్లోలంగా ఉంది. నేను అమ్మవారి దేవాలయం దగ్గర కూర్చున్నాను. ప్రతిపక్షం వారు కోర్టుకు వెళ్లారు. స్వామి కృప వల్ల కోర్టు తీర్పు మాకు అనుకూలంగా వచ్చింది. ఉత్సవం చాలా బాగా జరిగింది. తరువాత నేను తిరుచినాపల్లి వెళ్ళి మాతృభూతేశ్వర స్వామి కొలతలు అడిగాను. మొదట పూజారులు నిరాకరించారు. శ్రీవారి ఆదేశమని చెప్పాను. అప్పుడు వారు అంగీకరించారు. అనురాధ శ్రీవారి జన్మ నక్షత్రం. అప్పుడే రాయి తీయాలని ముహూర్త నిర్ణయం జరిగింది. అప్పుడే రాయి తీ రాయి తీయాలని ముహూర్తము నిర్ణయం జరిగింది. అంతా వెళ్ళాము. రాత్రి జోరున వర్షం కురుస్తుంది. అంతా తడుస్తూ నిలబడ్డాము. సురక్షితంగా లారీ నుంచి రాయి దింపారు. రాత్రి ఆ పది గంటలయ్యింది. గణపతికి కొబ్బరికాయ కొట్టాను. వర్షం వెంటనే ఆగిపోయింది. రాయి దింపినప్పుడు అది సరిగ్గా ఆమ్రవృక్షం దగ్గరే పడింది. రాత్రి పన్నెండు గంటలకు అందరం వెళ్ళిపోయాం. శ్రీవారు తెల్లవారుజామున నాలుగు గంటలకే వచ్చి రాత్రికి ప్రదక్షిణం చేసి ఆ రాతికి ప్రదక్షిణం చేసి లోనికి వెళ్ళి కూర్చున్నారు. నేను కూడా వెళ్ళాను. ముహూర్తం సమీపించింది. ఎవరూ రాలేదేమని అనుకుంటుండగానే కారులో వేద పండితులు వచ్చారు. సరిగ్గా సమయానికి కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతిరోజు అలాగే జరిగింది. శివలింగం పూర్తయింది. శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయ కుంభాభిషేకానికి రెండున్నర మాసాలు అక్కడే ఉన్నాను. దేవి దగ్గరకు గర్భాలయంలోని వెళ్ళ వెళ్ళాలంటే భయం. శ్రీవారికి నివేదించుకున్నాను. బంగారు కామాక్షి చరణాల దగ్గర కొంచెం బంగారు సమర్పించి పని ప్రారంభించమన్నారు. ఆస్ట్రేలియా ఖండంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టడానికి నాకు నాకు పిలుపు వచ్చింది. అప్పుడు శ్రీవారు ఆ పండర్పూర్లో ఉన్నారు. వెళ్ళి ఈ సంగతి చెప్పి అనుజ్ఞ కోరాను. అది లభించలేదు. తిరిగి వచ్చాను.
అది నేటి వరకు నెరవేరలేదు. వారి సంకల్పం లేనిది ఏది జరగదని నాకు అర్థమైంది. ఇది జరిగిన కొన్ని నెల రోజులకే చికాగోలో శ్రీ రామచంద్రస్వామి ఆలయ నిర్మాణానికి నాకు ఆహ్వానం వచ్చింది. శ్రీవారు పండర్పూర్లోనే ఉన్నారు. వెళ్ళి విన్నవించాను. వెంటనే వెళ్ళి రమ్మని అనుగ్రహించారు. చికాగోలో దేవాలయ నిర్మాణము విజయవంతంగా పూర్తి చేసి తిరిగి వచ్చాను. శిల్పకళా రంగంలో నా అభివృద్ధి వెనుక అడుగడుగున శ్రీవారి అనుగ్రహం ఉంది. వారి సన్నిధిలో నేను పొందిన అను ఆనందానుభూతిని మాటల్లో వర్ణించే శక్తి నాకు లేదని భక్తుని యొక్క అనుభవము చెప్పి ఉన్నారన్నమాట. స్వామి యొక్క లీలలు చెప్పి ఉన్నారు. తర్వాత మనము కరుణా వర్ణాలయులు గురించి అయితే మనము విందాము. డాక్టర్ వారణాసి రామమూర్తి రేణు గారి గురించి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఆ భగవాన్ అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.